మనం నవధాన్య హైబ్రిడ్ సీడ్స్ వారి స్కంద అనే వెరైటీ చూడడానికి వచ్చాం. ఎర్రగుంట్లపాడు గ్రామం. మీ పేరు?
నరసింహారావు.
నరసింహరావు.
ఉం.
మీరు ఇప్పుడు స్కంద అనే వెరైటీ వేశారు కదా, దిగుబడి ఎలా వచ్చింది?
ఆ. బాగానే ఉందండి, రంగు కానీ సైజు కానీ.
అంత కాయ బాగుంది. మీకు ఇప్పుడు ఎంతమంది కూలోళ్ళు పట్టారు దీనికి? ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
రెండు ఎకరాలు వేసాము.
ఆ, ఎంతమంది కూలోళ్ళు పట్టారు?
రెండు వందల ఎనభై మంది.
రెండు వందల ఎనభై మంది పట్టారు. ఇప్పుడు ఆ- ఇది కూడా చూసుకున్నట్టయితే అదే వెరైటీ అండి మొత్తం స్కందానే.
ఉం. ఆ, మొత్తం.
ఇది రాసి కూడా ఈ స్కంద అనే వెరైటీ. కాయ అయితే బాగుంది, సైజు కానీ కలర్ కానీ అంతా బాగుంది. ఇది లేదు ఇది మొత్తం అదేనండి. ఈ రాశి వరకు ఇది అది దీనికి చూడండి. రై ఈ వెరైటీ వేసుకున్నందుకు మీరు హ్యాపీగానే ఉన్నారు?
ఆ, బాగానే ఉంది.
ఇది వచ్చే సంవత్సరం పది మంది వేసుకోగలుగుతారా?
ఆ,
మామూలుగా వేసుకోవడానికి బాగుంటుందా వెరైటీ?
ఆ, బాగానే ఉంది. ఆ, బాగానే ఉంది.
ఈ వెరైటీ ఇప్పుడు అయితే వేసుకోవడానికి అయితే బాగుంది. కలర్ కానీ అంతా మార్కెట్ లో టాప్ రేట్ పడుతుంది అంటున్నారు రైతు. ఇది వచ్చే సంవత్సరం ఇంకా ఈయనే కాకుండా పది మంది రైతులు వేసుకునేలాగా ఆయన ప్రోత్సహిస్తాడంట. Thank you అండి.